Hi hello, welcome to my YouTube channel Nagini Bujjamma. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు అయితే మీకు పల్లెటూరు వ్యూ మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మా వారు తమలపాకులు కోస్తున్నారు. మా అమ్మ అయితే ఇక్కడ దిగ నిల్చొని చూస్తూ ఉంది. అట్లా పైకి ఎక్కడానికైతే స్టెప్స్ లేవు, అందుకనేసి నిచ్చెనేసి ఎక్కాము. అమ్మ అయితే ఎక్కలేదు, అందుకనేసి మేము కోస్తున్నాము ఫ్రెండ్స్. చూస్తున్నారా పల్లెటూరు వాతావరణం ఎంత చక్కగా ఉందో పొద్దు పొద్దున్నే. అదిగో అక్కడ చెనక్కాయలు ఇడిపిస్తున్నారు మాకు వచ్చిన కూలోళ్ళు. అక్కడ కూర్చున్న పెద్ద ఆయనే ఆకులు కావాలని వచ్చాడు అర్ధగట్ట. ఆ పెద్దనాన్నకి ఆకులు కోహిస్తున్నాము ఫ్రెండ్స్. ఎలా ఉంది మా వీడియో చూడండి. మా గార్డెన్లో చెరుకు గడలు, కనకాంబరా చెట్లు, ఆకుతీగలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్.